Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడు. నమస్కారం సార్. సార్, అంబటి రాంబాబు గారు మరొకసారి జైలుకు వెళ్లే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు సార్.
నమస్తే.
ఆల్రెడీ అతని పైన చాలా కేసులు నమోదయ్యాయి, పద్దెనిమిది రోజుల పాటు జైల్లో ఉన్నారు, మళ్ళీ బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే ఇంకో కేసు కూడా నమోదైంది, మళ్ళీ వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఏం కేసు నమోదైంది, ఇంకోసారి జైలుకు పంపిస్తారా, ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా అంబటి మళ్ళీ జైలుకి వెళ్తాడు అన్న వార్తలు నిన్నటి నుంచి వస్తున్నాయి. యాక్చువల్గా ఆయన గతంలో కూడా జైలు బెయిల్ వచ్చినాక స్వీట్లు కూడా పంచుకున్నారు, మనం వెళ్ళిపోతామని. ఇక్కడ వాళ్ళ కూతురు ఫ్యామిలీ కూడా స్వీట్లు అందరికి పంచారు, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కానీ మళ్ళీ ఒక పాత కేసు రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి అప్పుడు ఈయన అక్కడ పోటీలు నిర్వహించి వాళ్ళకి పెన్షనర్ల దగ్గర బలవంతంగా రెండు వందల పైన వసూలు చేశాడని ఒక జనసేన నాయకుడు పెట్టిన కేసు ఉంటే దాంట్ని దాంట్లో పీటీ వారెంట్ తీసుకెళ్లి కోర్టులో వేస్తే కోర్టు రిమాండ్కి పెట్టింది. అలాగే ఎనిమిది రోజుల్లో ఎనిమిది ముప్పై ఆరు కేసులు పెట్టారు. గతంలో కూడా కేసులు ఉన్నాయి. ఓవరాల్గా నలభై నాలుగు కేసులు అంబటి రాంబాబు మీద ఉన్నాయి. అయితే అందులో ఒకే నేరం కింద అనేక ఎఫ్ఐఆర్లు నమోదైనాయి కాబట్టి కోర్టు కూడా అలాగే ఎలాగే చేస్తారు, నేరం జరిగిన ఒక నేరం జరిగినప్పుడు ఒక ఎఫ్ఐఆర్ ఉండాలి తప్ప సేమ్ క్రైమ్లో మీరు మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఉండకూడదు అనేది కోర్టు చెప్పింది. వాటన్నిటిని కూడా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కింద తీసుకోండి, అంతేగాని దానికి ఎఫ్ఐఆర్ చేయకండి అని కూడా కోర్టు చెప్పింది. అందువల్ల కూడా ఈయనకి చాలా కేసులు పెట్టినప్పటికి కూడా అవన్నీ నిలబడలేదు. ఉన్న కేసులు ప్రధానమైన కేసుల్లో ఆయనకి అన్ని బెయిల్ ఇచ్చుకుంటా వచ్చేసారు కోర్టులు. ఆయన కూడా గట్టిగా ఆయన స్వయంగా అడ్వకేట్ ప్రాక్టీస్ కూడా చేశాడు. అందువల్ల ఆయన కూడా గైడ్ చేసుకొని అడ్వకేట్ల టీమును పెట్టుకొని కరెక్ట్గా ఎట్లా ఈ కేసుల్ని మనం ప్రజెంట్ చేయాలి, ఫ్యాక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఆయన స్వయంగా చూసుకోవడం వల్ల మిగతా వైసీపీ నాయకుల్లాగా ఆయన నెలల తరబడి లేరు. ఇప్పుడు మనకి వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు నాలుగు నెలలు ఐదు నెలలు జైల్లో ఉన్నారు. చాలామంది ఎక్కువ రోజులే జైళ్ళల్లో ఉన్నారు. పోసాని కృష్ణమురళి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది వైసీపీ నాయకులు జైల్లోనే ఉన్నారు. కానీ ఈయన త్వరగా ఇన్ని నలభై నాలుగు కేసులు ఆయన మీద ఉన్నా కేవలం పద్దెనిమిది రోజులే ఉన్నాడంటే ఆయన ప్లానింగ్ కావచ్చు. అట్లాగే ఈయన మీద పెట్టిన కేసులు కూడా ఏడేళ్ళు జైలు శిక్ష లోపల ఉన్న కేసులు కావడం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఏడేళ్ళు కంటే తక్కువ సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో అరెస్టులు చేయకూడదని సుప్రీంకోర్టు పదే పదే చెప్తుంది. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్ ఈ చట్టాల వల్ల చట్టాల పరిధిలో ఏడేళ్ళ కంటే పైనున్న సెక్షన్లోనే వాళ్ళని అరెస్టులు చేయాలి తప్ప అదర్వైజ్ వాళ్ళని అరెస్ట్ చేయకూడదు, వాళ్ళకి నోటీసులు ఇచ్చి పిలిపించి విచారించాలి అనేది సుప్రీంకోర్టు పదే పదే చెప్తుంది. కాబట్టి ఆ గైడ్లైన్స్ని హైకోర్టులు కూడా కింది కోర్టులకు చెప్తున్నాయి. కింది కోర్టులు ఏంటంటే ఇవన్నీ పట్టించుకోకుండా పోలీసులు ఎవరిని తీసుకొచ్చినా వాళ్ళకి గుడ్డిగా రిమాండ్ ఇచ్చేయడం జరుగుతుంది. దీని మీద కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలాసార్లు కింది కోర్టులో మ్యాజిస్ట్రేట్లను కూడా గట్టిగానే చెప్పింది, ఇలాగ మీరు చేయకండి. ఆ రెండోది ఏంటంటే ఎటువంటి కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్కి రెలవెంట్ సెక్షన్లో పెట్టారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. కంప్లైంట్ ఏదో ఇస్తారు వీళ్ళు వన్ not eight B N S ఇలాంటివి పెట్టేస్తారు. అంటే క్రిమినల్ సిండికేట్లో మెంబర్ అని ఇంకోటి, ఇంకా అదేంటంటే ఒక పోస్ట్ పెట్టి ఉంటారు వాళ్ళు. సో ఇలాగా ఎందుకంటే బెయిల్ రాకూడదు కాబట్టి అది చేయడం, లేదంటే కావాలని ఒక ఎస్సీ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ పెట్టేయడం. ఇలాగా బెయిల్ రాకుండా చేయడానికి ఏమేమి అంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలని ఉల్లంఘించకుండానే వీళ్ళని ఎలా జైలుకి పంపించవచ్చు అని ఒక క్రియేటివ్ టీం పనిచేస్తుంది ఈ విషయంలో. అది ప్రతి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు టీమ్స్ వర్క్ చేస్తున్నారు. తెలుగుదేశం దాన్ని మరి తెలుగుదేశానికి ఉన్న బలం ఏంటంటే వ్యవస్థల మీద మంచి పట్టు ఉంటుంది, ముఖ్యంగా లీగల్ దీంట్లో మంచి స్ట్రాంగ్ టీం ఉంటుంది. అందుకని వాళ్ళు వెరీ ఆర్గనైజ్డ్గా కేసులు పెట్టగలరు. కానీ రాంబాబు విషయానికి వచ్చేసరికి హోల్ ఎపిసోడ్లో రాంబాబు మీద ఫస్ట్ చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు మీదని అలా దారుణంగా మాట్లాడడం, దానికి రాంబాబు కూడా మళ్ళీ సారీ చెప్పాడు. నన్ను కూడా మా మదర్ని వీళ్ళందరినీ మా ఇంట్లో వాళ్ళందరినీ తిడుతూ నా మీద దాడి చేసినప్పుడు నేను కౌంటర్గా అలా స్పందించాను, బట్ అది కూడా తప్పే, నేను అలా మాట్లాడకూడదు అని అన్నాడు. అయినప్పటికీ ఆయన ఇంటి మీద గల్లా మాధవి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో దాడులు జరిగాయి. దాదాపు ఏడు గంటల పాటు ఇంటి మీదకి వెళ్ళారని చెప్తున్నారు. అయితే వాళ్ళ మీద మాత్రం కేసులు అయితే పెట్టారు, కానీ కేసులకి స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళని పంపించేశారు. ఈయనేమో జైలుకి వెళ్ళాడు. ఈ ఎపిసోడ్లో తెలుగుదేశం మీద కూడా విమర్శలు వచ్చాయి. సరే, రాంబాబు చేసింది దారుణమైన తప్పే, కానీ మనం దాడి చేయడం వల్ల మంది ఫోకస్ అవుతుంది, రాంబాబు పక్కకి వెళ్తుంది, ఇది కరెక్ట్ కాదు. రెండోది, జగన్ని మనం ఇంతకాలం దీనికే కదా విమర్శించాం, అరాచకంగా ఉంటాడు, దాడులు చేస్తారు, ఇవన్నీ చెప్పినప్పుడు మనకి జగన్కి తేడా కనబడాలి కదా అని తెలుగుదేశంలో కూడా ఒక వర్గం మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ రాంబాబు జరగానే మళ్ళీ జోగి రమేష్ మీద కూడా జరిగింది. సో ఇక్కడ ఏంటంటే టిట్ ఫర్ టాట్ లాగా రివెంజ్ పాలిటిక్స్ అనేవి బేసిక్గా కంటిన్యూ అవుతున్నాయి. దీంట్లో ఇందాక చెప్పినట్టుగా లేని సెక్షన్లు అంటే కంప్లైంట్లో లేని నేరాల కింద సెక్షన్లు పెట్టి చేయడం, కొంతమందిని అయితే అసలు పోలీస్ స్టేషన్లోనే తీసుకెళ్ళి కేసులు పెట్టకుండా కోర్టుకు పెట్టకుండా కింది స్థాయి కేడర్ని కొట్టడం, తెప్పించడం అది చేస్తున్నారు. ఇంకొన్నిసార్లు ఏంటంటే కేసులు నెంబర్ ఆఫ్ కేసులు పెట్టేసి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో పీటీ వారెంట్ ఇష్యూ చేసి అలాగా మ్యాక్సిమం జైళ్ళల్లో ఎలా పెట్టాలి అంటే మన దేశంలో ప్రాసెస్ is the punishment అంటారు. అంటే ఈ ప్రక్రియ ఉంది కదా, న్యాయ ప్రక్రియలోనే నీకు పనిష్మెంట్ వచ్చేస్తుంది. నువ్వు నేరం చేసావా లేదా అనే సంబంధం లేదు. నీ మీద నేరం ఆరోపించడం, కోర్టులకు పెట్టడం, పనిష్మెంట్ కూడా పడిపోతుంది. అంటే నువ్వు నెలల తరబడో సంవత్సరాల తరబడో జైల్లో నిర్దోషిగానే ఉంటావు, దోషిగా ప్రూవ్ కాకుండానే ఉంటావు. అది ఇవాళ జరుగుతున్న దేశంలో జరుగుతున్న ప్రాసెస్.
ఓకే.
దీని దీన్ని గట్టిగా కోర్టులు కూడా అడ్డుకోలేని పరిస్థితి మన దేశంలో కనిపిస్తుంది. అంటే రాజకీయ ప్రత్యర్థుల్ని ప్రధానంగా ఇలాగా వేధించడం అనేది అన్ని పార్ పొలిటికల్ పార్టీలు చేస్తున్నాయి. ఏ పొలిటికల్ పార్టీ కూడా శుద్ధపోసేం కాదు, అన్ని పొలిటికల్ పార్టీలు చేస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకి డెమోక్రసీ గుర్తొస్తుంది, కానీ అధికారంలోకి వచ్చినాక సేమ్ వాళ్ళ లాగానే వీళ్ళు కూడా బిహేవ్ చేస్తారు, లేదా ఇంకో ఇంకొంత ఎక్కువ చేస్తారు. సో ఈ కాంటెక్స్ట్లో ఈయన పద్దెనిమిది రోజులు అయితే ఉంచగలిగారు. ఇప్పుడు ఆయన ఇంకా ఉంచడానికి వీళ్ళ దగ్గర ఏం కేసులు లేవు. అందుకని నిన్న మళ్ళీ ఒక గొడవ క్రియేట్ అయింది. ఎందుకంటే రాంబాబు రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు ఆయన జక్కంపూడి రాజా మిగతా నాయకులు కూడా కూడా వచ్చారు. దాంతో పెద్ద ఎత్తున కాన్వాయ్తో బయలుదేరి వచ్చారు. దానికి ఎక్కడంటే అక్కడ అడ్డుకుంటూ వచ్చారు. మంగళగిరి దగ్గర గుంటూరు కాజా టోల్ గేట్ దగ్గర ఆయన్ని ఆపేశారు. వెహికల్స్ అంతా వెనక్కి వెళ్ళిపోవాలి, వెహికల్స్ కలవలేదు. ఇక్కడ థర్టీ పోలీస్ యాక్ట్ థర్టీ ఉంది, సెక్షన్ థర్టీ, గుమ్ముకూడడానికి లేదు, ఓన్లీ మూడు వెహికల్స్కే పర్మిషన్ అనేది మాట్లాడారు. రాంబాబు కూడా గట్టిగా ఆయన సరే వాళ్ళతో మర్యాదగా మాట్లాడకుండా మంగళగిరి ఎస్ఐ వెంకట మీద చాలా నీ అంతు చూస్తానని మాట్లాడి, నువ్వు కానీ నా వెహికల్స్ని దించితే నేను పాదయాత్రకు వెళ్తాను, దానివల్ల మీకు ఇంకా ప్రాబ్లం, వెహికల్స్ అయితే త్వరగా వెళ్తాయి, పాదయాత్ర అయితే ఇంకా ఇది అవుతుంది, నీ ఇష్టం అని చెప్పి బెదిరించడాన్ని ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.
ఓకే.
దాని మీద ఇప్పుడు మంగళగిరి పోలీసులు కేసు పెట్టి ఆయన్ని మళ్ళీ జైలుకి పంపించాలన్న ప్లాన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన కూడా చెప్పాడు, నేను ఈ ప్రభుత్వం రాగానే జైలుకి వెళ్ళడానికి రెడీగా సిద్ధమైపోయాను మానసికంగా, ఇప్పుడు పద్దెనిమిది రోజుల్లో నేనేమి జైల్లో బాధలు అనిపించలేదు, నిజానికి ఎంజాయ్ చేశాను, మళ్ళీ మళ్ళీ జైలుకి రావడానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదు, నేను ఈ ప్రభుత్వాన్ని కూల్చే వరకు నేను పోరాటం ఆపనని అతను కూడా చెప్పాడు. నేను నిన్న కూడా చెప్పాను, ఒక ఆయుధాన్ని మనం ప్రత్యర్థుల మీద పదే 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 అదే వాడుతూ ఉంటే అది పనిచేయడం, ఎఫెక్ట్ పోతుంది. ఈ ప్రభుత్వం అది నేర్చుకోవాలి. అంటే మనం కేవలం అరెస్టుల ద్వారానే భయపెడదాం అనుకుంటే ఇంకా వాళ్ళు దాన్ని ఎమోషనలైజ్ చేయడం, దాని చుట్టూ ఒక బల ప్రదర్శన చేయడం, కేడర్లో వైలెన్స్ని క్రియేట్ చేయడం, ఇది వాళ్ళు చేస్తున్నారు ప్రత్యర్థులు. కాబట్టి ఇది ఎంత ఎఫెక్టివ్గా వీళ్ళు చేయగలుగుతున్నారు అనేది చూడాలి. మరోపక్క చేయకపోయినా వీళ్ళకి విమర్శలు వస్తున్నాయి కేడర్ నుంచి. అంటే మేమేమో దెబ్బలు తిని జైలుకి పోయినాం ఐదేళ్ళు, వీళ్ళేమో ఎవరు చర్యలు తీసుకోలేదు, ఇప్పటికి కూడా కొడాలి నాని టచ్ చేయలేదు, రోజాని టచ్ చేయలేదు, అతను ఎవరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కడ్రాయితో లాక్కొస్తున్నాడు పవన్ కళ్యాణ్, ఆ మధ్య కూడా వెళ్ళి షీట్ the ship అన్నాడు, బియ్యం రెడ్డి అన్నాడు, ఇప్పుడు మరి ఆయన ఏమయ్యాడు? సో ఇవన్నీ కొంతమంది అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ కొడుకు కానీ భార్గవ రెడ్డి కానీ కొంతమందిని క్లియర్గా పక్కన పెట్టారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే ఫైలు మిస్ కాల్ చేసినారని అప్పుడు పెద్ద హంగామా చేశారు అన్న విమర్శలు తెలుగుదేశం మీద కూడా వస్తున్నాయి. వీళ్ళు ఎందుకంటే రెడ్ బుక్ పెట్టి మేము రాగానే వీళ్ళందరి కథ చూస్తూ ఉన్నారు కాబట్టి అందరి కథ చూడట్లేదు అన్న విమర్శ ఇది వస్తుంది. అంటే తెలుగుదేశానికి ఇటు కేడర్లో ప్రెజర్ ఉంది, అటేమో వాళ్ళ మీద రెవెన్యూ తీర్చుకుంటే వ్యతిరేకత మళ్ళీ వితిన్ the తెలుగుదేశంలోనే వస్తుంది. ఇది కొంత సెన్సిబుల్ సెన్సిటివ్ ఇష్యూని చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ దీన్ని డీల్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు ఇవాళ ఉన్న పాలిటిక్స్లో.